పీడిత జనం కోసం భూస్వామ్య పెట్టుబడిదారి పెత్తనాన్ని ఎదిరించే క్రమంలో కన్న తండ్రిని సైతం కడతేర్చడానికి వెనుకాడని కమ్యూనిస్టు యోధుడు ఆయన. పార్లమెంటు అసెంబ్లీలను బందలదొడ్లు, బాథాకాని క్లబ్బులని ఆనాడే అభివర్ణించి ఎన్నికలను బహిష్కరిస్తూ అసెంబ్లీలోనే రాజీనామా చేసి విప్లవ పంథాన్ని ఎన్నుకొని విప్లవోద్యమాన్ని సృష్టించిన కమ్యూనిస్టు నేత ఆయన. ఊరి పేరే ఇంటి పేరుగా మారింది. ఆయన చరిత్ర వింటే నేటికి యువతరం రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఆయన ఎవరో కాదు, కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి. ఆయన ఒక గొప్ప అధ్యయనశీలి, వక్త, మానవత్వం పరిమళించే మంచి మనిషి. కమ్యూనిస్టుగా జీవితాన్ని ప్రారంభించి కమ్యూనిస్టుగానే కన్నుమూసిన అరుణ పతాకం ఆయన. రాజకీయం అంటే నేడు రోత పుట్టించే పరిస్థితి ఉంది. పదవుల కోసం, అధికారం కోసం ఎన్ని అడ్డమైన పనులకైనా వెనకాడని ఎంతో మందిని నేడు మనం చూస్తుంటాం. కానీ ప్రజల కోసం, పీడిత జనం కోసం, వారి బాగోగుల కోసం పార్లమెంటు అసెంబ్లీలు ఉండాలని, అలా కాకుండా అవి కేవలం బాతాకాని క్లబ్బులుగా ఉన్నాయంటూ అసెంబ్లీలోనే తన రాజీనామాని ప్రకటించిన నేత తరిమెల నాగిరెడ్డి. అనంతపురం జిల్లా తరిమెల గ్రామంలో 1917 ఫిబ్రవరి 11వ తేదీన తరిమెల నాగిరెడ్డి జన్మించారు. పుట్టింది భూస్వామ్య కుటుంబంలోనే అయినా నిత్యం పీడిత జనం కోసం ఆలోచిస్తూ సమసమాజ స్థాపన కోసం కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని తన భుజాలకెత్తుకున్న విప్లవతార తరిమెల నాగిరెడ్డి. 1939లో బెనారస్ హిందూ యూనివర్సిటీ విద్యార్థి యూనియన్కి అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆ సమయంలోనే ఆయన కమ్యూనిస్టు పార్టీపై ఆకర్షితుడై ఆ పార్టీ సభ్యుడయ్యారు. తన రాజకీయ కలాపాల వల్ల లా చదువు మధ్యలోనే ఆపేసి అనంతపురం ఇచ్చేసిన తరిమెల నాగిరెడ్డి ఐదుకల్లు సదాశివన్, నీలం రాజశేఖర్ రెడ్డి లాంటి పలుకుబడి ఉన్న నేతలతో కలిసి కమ్యూనిస్టు పార్టీని స్థాపించారు. 1948-50 సంవత్సరాల మధ్యకాలంలో కమ్యూనిస్టు పార్టీపై నిషేధం విధించగా కమ్యూనిస్టు పార్టీ నిషేధానికి గురైంది. కమ్యూనిస్టులు కనిపిస్తే కాల్చివేసే పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో ఎంతో మంది కమ్యూనిస్టులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అదే నేపథ్యంలో తమ ఉద్యమానికి అడ్డంకిగా మారిన భూస్వాములపైన కూడా కమ్యూనిస్టులు తమ కత్తి విసిరారు. ఇలా రెండు వర్గాల మధ్య సాగుతున్న పోరులో చివరకు తన తండ్రి మీద సైతం పోరాటాన్ని సాగించాడు తరిమెల నాగిరెడ్డి.
నాగిరెడ్డి ప్రజల్ని బాగా చూసినాడు, ప్రజల్నే కాపాడినాడు ఆయన. ఆ తండ్రి గురించి తండ్రి చంపేయాలనుకున్నాడు కొడుకుని. ఆయన సాదాసకం వేసుకొని వచ్చి తల్లిని అమ్మ నా అమ్మ నాయన నాకు అమ్మ భూ పెట్టంటే పెట్టలే. ఆమె కూల ఎందుకు పాలికలతో పెట్టించింది, ఆమె జీతకాలతో పెట్టించింది. అప్పుడు తండ్రి ఏం చేసినాడు, తల్లి ఏం చేసింది, పద్దనొచ్చి ఆయన పేరు రాసిపోయినాడు. నేను నాగిరెడ్డిని, నిన్నమ్మా నీ కొడుకునమ్మా నాకు కొరవు పెట్టించి నాకు చింతొక్కు పెట్టించినావు అన్నాడంట. అంటే అప్పుడు తల్లి చూసి అనేకంగా బాధపడింది. నా కొడుకు వచ్చి నన్ను కొరబువ చింతొక్కుతో తినిపోయా కదా నా కొడుకు, నన్ను నేను చూడకపోతే కదా.
ఉద్యమ ప్రారంభ దశలో తన స్వగ్రామమైన తరిమెలలో పెత్తందారైన తన తండ్రి సుబ్బారెడ్డి దోపిడీ అక్రమాలపైన సైతం వ్యతిరేకంగా పోరాటం నడిపాడు ఆయన. ప్రజా వ్యతిరేకులైన భూస్వాములు, పెత్తందారులు, పోలీసులను అంతమొందించాలని పార్టీ నిర్ణయించింది. అటువంటి సందర్భంలో పెత్తందారైన తన తండ్రి సుబ్బారెడ్డినే అంతమొందించాలని పార్టీలో తరిమెల నాగిరెడ్డి తీర్మానం ప్రవేశపెట్టారని నేటికీ చెబుతారు. మొట్టమొదటిసారిగా 1946 సంవత్సరంలో తన బావైన నీలం సంజీవరెడ్డిపై పోటీ చేసిన నాగిరెడ్డి ఓటమి పాలయ్యారు. తిరిగి 1952 అదే నీలం సంజీవరెడ్డిపై జైలు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1955లో పుట్లూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి తరిమెల రామచంద్రారెడ్డిపై పోటీ చేసి ఓడిపోయిన తరిమెల నాగిరెడ్డి తిరిగి 1962 అసెంబ్లీ ఎన్నికల్లో అదే రామచంద్రారెడ్డిపై కమ్యూనిస్టు పార్టీపై గెలుపొందారు. 1964లో కమ్యూనిస్టు పార్టీలో చీలిక ఏర్పడింది. తరిమెల నాగిరెడ్డి మినహా మిగిలిన నేతలంతా సిపిఐ వైపు వెళ్ళగా నాగిరెడ్డి మాత్రం సిపిఎం వైపు వెళ్లారు. 1967లో అనంతపురం నుంచి తరిమెల నాగిరెడ్డి అనంత వెంకటరెడ్డిపై విజయం సాధించారు.
ఆయన చాలా పోరాటాలు చేసి మా గ్రామంలో వాళ్ళ తండ్రి పెద్ద భూస్వామి. ఆయన ఎట్లా ఇది జైల్లో పరమ హింసలు పెట్టి ఆయన బల ఏం జైల్లో అన్నీ చేసి పారేకే 100 ఎకరాలు మాగాని ఆయన అంతా ఉద్దరు నీళ్లు పెట్టుకుంటా నీళ్లు కాలువ దొక్కుంటుంటే ఆ నీళ్లు లేకుండా చేసే పత్రాలన్నీ సించి పారేకే కొన్ని పత్రాలన్నీ అన్నీ ఇచ్చిన వాళ్ళందరూ ఆయన పెద్ద భూస్వామి. ఇది ఆయన జీవిత చరిత్ర. ఆయనతో పాటు మేము కూడా జైల్లో పడినాము. జైల్లో ఆయనే అన్నం వండి అందరికీ పెడతాండే. అధిక పనుల గురించి సత్యాగ్రహం చేసింటే మేము చాలా పోరాడినాము. చాలా కష్టపడి చాలా మంచి నాయకుడు పాపం ఆయన. ఆయన జీవిత చరిత్ర అంతా ఒకటి చెరుకూరు సత్యం అని ఆయనకు అంతా చెప్పేసి ఒక బుక్కు రాసేసినాడు ఆయన పాపం, అన్ని ఫోటోలతో సహా.
16 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రజాస్వామ్య జీవితంలో నీతి బాహ్యమైన చట్ట విరుద్ధమైన దోపిడీ చర్యలకు సంబంధించి అనేక విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి శాయశక్తులా ప్రయత్నించాను. ఏ ఒక్కరూ ఏ విధంగానూ బలపరచలేదు. నా అనుభవంలో ఈ అసెంబ్లీ కేవలం ఒక బాతా కాని షాపు మాత్రమే. జనాన్ని కదిలిస్తే తప్ప, ప్రజలు తమంతకు తాము నిలబడటం నేర్చుకుంటే తప్ప మరో మార్గం లేదు అంటూ తరిమెల నాగిరెడ్డి 1969 మార్చి 16వ తేదీన అసెంబ్లీలో తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. అసెంబ్లీ గురించి ఆనాడే తరిమెల నాగిరెడ్డి గారు తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఆయన ఈ మాటలని దాదాపు అర శతాబ్దం గడుస్తోంది. చట్టసభలు బాతాకాని షాపుల స్థాయి నుంచి ఎదగకపోగా చేపల మార్కెట్ స్థాయికి దిగజారిపోయాయి. అసెంబ్లీలో రాజీనామా చేసిన తరిమెల నాగిరెడ్డి ప్రజలను విప్లవ కార్యాచరణకు కదిలించడమే కర్తవ్యంగా అడుగేశారు. అందుకుగాను అప్పట్లో ఆయనపై ఓ కుట్ర కేసు పెట్టారు. స్వతంత్ర భారతదేశంలో రాజకీయ ప్రేరేపితమైన తొలి కేసుగా ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఆయన ప్రారంభంలోనే 41లో అరెస్ట్ చేశారు, 42లో అరెస్ట్ చేశారు, 44లో అరెస్ట్ చేశారు, 52లో అరెస్ట్ చేశారు, 64లో అరెస్ట్ చేశారు, 67 అరెస్ట్ చేశారు, 69లోనూ అరెస్ట్ చేశారు. 12 సంవత్సరాల జైలు జీవితం ఆయన అనుభవించారు.
తమ కార్యక్రమాలు న్యాయ విరుద్ధం కాదని, ప్రజల్ని నానా ఇబ్బందులు పెడుతూ విదేశీ గుత్త సంస్థల తొత్తులుగా మారిన ప్రభుత్వానిదే కుట్ర అంటూ ఆ కేసుకు తరిమెల నాగిరెడ్డి ఇచ్చిన సమాధానమే తాకట్టులో భారతదేశం గ్రంథంగా వెలువడింది.
జడ్జి గారు అడిగి, ఏమయ్యా నిన్ను జైల్లో వేసినారు, నువ్వేం చెప్పుకుంటావు చెప్పండి అని అడిగిన సందర్భంలో నాగిరెడ్డి గారు చెప్పిన మాట ఒకటే, అయ్యా ఈ భారతదేశ వ్యవస్థ దుర్మార్గంగా కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశాన్ని ఇతర దేశాలకు విదేశాలకి అమ్మే పరిస్థితిలో ఈనాడుంది. 9,000 అప్పులు ఉన్న సందర్భం, 9,000 కోట్లు అప్పులు ఉన్న సందర్భంలో నాగిరెడ్డి గారు చెప్పిన మాట తాకట్టులో భారతదేశం. ఈనాటికి అది భారతదేశ వ్యాప్తంగా అన్ని భాషల్లో ప్రింట్ చేయబడింది. అట్లాంటి తత్వశాస్త్ర అర్థశాస్త్రానికి సంబంధించిన పుస్తకం మరో రాలేదని అనేక మంది చెప్పిన విషయాలు.
తరిమెల నాగిరెడ్డి జీవితం సగభాగం జైల్లోనే గడిచింది. తన బావ నీలం సంజీవరెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎక్కువ కాలం తరిమెల నాగిరెడ్డి జైల్లో గడిపారట. తరిమెల నాగిరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయి దేశవ్యాప్తంగా ఉన్న వివిధ విప్లవ పార్టీలను ఐక్యం చేసే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో ఆయన అనారోగ్యానికి గురై వెంకట్రామయ్య అనే ఓ పేరుతో అజ్ఞాత వ్యక్తిగానే ఆయన హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స కోసం చేరారట. అజ్ఞాత వ్యక్తిగా కాకుండా తాను తరిమెల నాగిరెడ్డినని చెప్పి ఉంటే ఆయనకు అన్ని రకాల వైద్య సదుపాయాలు అంది ఉండేవి. కానీ నిజమైన కమ్యూనిస్టు నేతగా చివరి ఊపిరి వరకు సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు ఆయన. చివరకు అనారోగ్యంతో 1976 జూలై 28వ తేదీన తరిమెల నాగిరెడ్డి కన్నుమూశారు. ఆయన మృతి చెందిన విషయం పార్టీ సభ్యులు రహస్యంగా ఆయన సోదరికి చేరవేయగా ఆయన భౌతికాయాన్ని ఆమె స్వాధీనం చేసుకుని కారులో స్వగ్రామమైన తరిమెలకు బయలుదేరారు. తరిమెల నాగిరెడ్డి మృతి చెందాడన్న వార్త కలకలం రేపగా పోలీసులు మృతదేహం కోసం వెంటాడారు. అనంతపురం జిల్లా కల్లూరు వద్ద నాగిరెడ్డి మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకుని అనంతపురం ప్రభుత్వాసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఈ విషయం కాస్త గుప్పమనడంతో ఆసుపత్రి వద్దకు వేలాది మంది జనం ఆయన్ని చివరిసారి చూడడానికి తరలివచ్చారు. ఈ సందర్భంలో పోలీసులు లాఠీచార్జీ చేయగా బతికినన్నాళ్లు పట్టుకోకపోయినా శవాన్ని పట్టుకున్నారు. వారి నాయకుణ్ణి జనం చూసుకొనివ్వండి, ఎందుకు తరుముతారు అంటూ అక్కడే ఉన్న నీలం సంజీవ్ రెడ్డి వ్యాఖ్యానించారట. తరిమెల నాగిరెడ్డి మృతి చెందిన జనం మాత్రం నమ్మలేదు. ఆయన బతికే ఉన్నాడన్న భావనతో ఉండిపోయారట. అంటే ప్రజల్లో తరిమెల నాగిరెడ్డి అంతటి స్థానాన్ని సంపాదించారు. ఊపిరి ఉన్నంతకాలం ఆయన కమ్యూనిస్టుగానే జీవితాన్ని గడిపారు. చివరకు కమ్యూనిస్టుగానే కన్ను మూశారు. పదవులు ప్రజాసేవకే కాని ఆస్తులు అంతస్తుల కోసం కాదన్న విషయానికి తరిమెల నాగిరెడ్డి నిలువెత్తు రూపం. ఆయన ఆశయాలను పంచుకునే వారసులు దేశవ్యాప్తంగా వేలకు వేల మందే ఉన్నారనడంలో అతిశయోక్తి లేదు.